Hi friends, hi hello, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జూన్ నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా శనివారం. చూడండి, శనివారం నాడు అయితే మనం మిర్చి యార్డ్లోకి వచ్చి యార్డ్ మొత్తం వీడియో తీస్తున్నాను. నిన్న ఊరుండి కూడా ఊరు నుంచి నిన్నే వచ్చాను. చూడండి, యార్డ్ అంతా అంత ప్రశాంతతగా అంత దీన్ని నిర్మలంగా ఉంది. ఇంకా గట్టిగా పది రోజులండి. మళ్ళీ పది రో పదో తారీఖు తొమ్మిదో తారీఖు నాడే ఓపెన్ చేస్తారు మిర్చి యార్డు గేట్లు. పదో తారీఖు నుంచి యార్డులో బేరాలు జరుగుతూ ఉంటాయి సోమవారం నుంచి అయితే, నెక్స్ట్ సోమవారం నుంచి అయితే ఒక వారంలో. చూడండి, యార్డ్ అంతా ఎంత ఖాళీ ఉంది. ఈ చివరి నుంచి ఆ చివరికి మొత్తం ఫ్లాట్లు అన్నీ కనిపిస్తున్నాయి యార్డ్ అంతా. అలాగే చాలా దగ్గర స్టోరేజీల దగ్గర గోడాల్లో బేరాలు అయితే జరుగుతున్నాయండి. నేనైతే నిన్న వచ్చి అన్నాను కదా, బండి ఏం లేక చాలామందిని అడిగితే జరుగుతున్నాయి అన్న, సీక్రెట్గా జరుగుతున్నాయి ఏడో చోట అని అంటున్నారు చాలామంది. యార్డులో కనిపించారులే పార్టీ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అడిగాను, జరుగుతున్నాయి. కాకపోతే ఏసీలో తీసేది పెద్దగా అమ్మట్లేదు, కానీ నాన్ ఏసీ వచ్చినాయి అమ్ముతున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు అట్లాంటివి ఎక్కువ బేరాలు జరుగుతున్నాయని చెప్పి ఉన్నారన్నమాట. చూడండి, యార్డు ఈ చివరి ఆ చివరికి మొత్తం ఫ్లాట్లల్లా ఖాళీ కాబట్టి మళ్ళీ పదో తారీఖు తొమ్మిదో తారీఖు పదో తారీఖు నుంచి మళ్ళీ ఇవే ఫ్లాట్లు మొత్తం ఫుల్ అయిపోతాయి యార్డ్ అంతా. బేరాలు అయితే బాగా తక్కువ తక్కువ రేట్లో జరుగుతున్నాయని చెప్పి ఉన్నారన్నమాట. చాలామందిని అడిగాను. ఎక్కువ తేజాలు అయితే పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను లోపు జరుగుతుందంట. మీడియాలు మీడియం బెస్ట్లు కానీ ఏవైనా బెస్ట్ లాంటివి అంతకుమించి అంత డీలక్స్లు అయితే పెద్దగా రావట్లేదు నాన్ ఏసీ కొత్త కాయ అయితే. అలాగే మిగతా రకాలు కూడా అన్నీ మీడియాలు పిక్కలు అట్లాంటివి వస్తున్నాయి చాలా. త్రీ ఫోర్ వన్ అయితే వంద రూపాయలు లోపే జరుగుతుందంట. వంద పన్నెండు వేలు లోపు జరుగుతుందన్న అన్నారు, అడిగాను. తర్వాత వచ్చేసరికి థర్టీ ఫోర్ థర్టీ ఫోర్లో అయితే ఇంకా బాగా తక్కువ, మంచి క్వాలిటీలు అయితే లేవు అంటున్నారు. ఈ బ్యాడిగిలు అవి అయితే అంతగా ఏం రావట్లేదు అన్న, ఎప్పుడో ఏదో వస్తే మాత్రం అవి కూడా వంద నూట పది రూపాయలు చేసి జరుగుతున్నాయని అంటున్నారు. ఎందుకంటే మంచి క్వాలిటీ రావట్లేదు కదా. ఏసీ అంటే ఏసీ ఇంకెందుకు అమ్ముతారు, వారంలో యాడ్ చేస్తారు కదా అని అన్నారు. నిన్న అడిగినాను, ఇవాళ కూడా ఉదయం మీకు ఇద్దరు ముగ్గురు కలిస్తే అడిగాను కూడా ఇక్కడ, ఏందన్నా బుడ్డి తీసుకుని పోతున్నారంటే ఏదో ఆడ ఉన్నాయంటే చూస్తాకి వెళ్తున్నాము, అవి బాగుంటే వేస్తాం లేత లేదు అన్నారు ఒక పార్టీ అయినా. ఏ గోడం అన్నా అంటే గోడాలు చెప్పకూడదు, నువ్వు యూట్యూబ్ ఛానల్ ఉంది నీకు, నువ్వు వచ్చి వీడియో తీస్తావు మళ్ళీ వాళ్ళు మమ్మల్ని అరుస్తారు అన్నారనమాట. అలా ఏడా సీక్రెట్గా జరుగుతున్నాయి బేరాలు అయితే. ఫ్రెండ్స్, అలాగే నా వీడియో చూసిన వారందరూ కూడా ఒక లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. లైక్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఎందుకంటే మరి ఎంతోమంది మిర్చి యార్డ్ గురించి తెలియని వాళ్ళు ఉంటారుగా, వాళ్ళందరూ ఈ యార్డ్ గురించి తెలుసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరూ నా ఛానల్ సపోర్ట్ చేయండి. లాస్ట్ వరకు చూడండి ఇదంతా. చూడండి, యార్డు మొత్తం తిరిగి తీసాను అనమాట మిర్చి యార్డ్ అంతా. ఇలా డైలీ మీకోసమైతే అప్డేట్స్ అందిస్తూ ఉన్నాను కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. బేరాల విషయానికి వచ్చేసరికి అయితే అంతా సీక్రెట్గా జరుగుతున్నాయి. కాదు మళ్ళీ బిడ్డింగ్లు కూడా వేస్తున్నారు అంట. బిడ్డింగ్లు కూడా వేస్తున్నారు కానీ పబ్లిక్ అయితే కాదు అబ్బాయి సీక్రెట్ అని అంతను, రైతులు ఇబ్బంది పడకూడదు అమ్ముకోమన్నారు కాబట్టి అమ్ముకుంటున్నారు అన్నట్టుగా జరుగుతూ ఉంది మన మిర్చి యార్డులు అయితే.
నెక్స్ట్ అలాగే తేజ అయితే డీలక్స్ అయితే మాత్రం ఇరవై ఒకటి దాకా ఉందంటున్నారు. అడిగాను, అడిగితే ఏసీకా ఇరవై ఒకటి దాకా ఉందమ్మా అని అంటున్నారు ఎవరిని అడిగినా కానీ. కాకపోతే అందుకే వాళ్ళు అమ్మ అమ్మడానికి ఇంకా పెరిగిద్దని వాళ్ళు తీయట్లేదు, మేము కూడా ఇంకా తగ్గిద్దని మేము అమ్మట్లేదు అన్నారు. చూడండి ఇలాగే యాడ్లో మిషన్లు వేస్తున్నారు, కరెంటు మిషన్లు ఇవన్నీ. ఇటు కూడా ఖాళీ కదా అని ఈ వారం అని చెప్పి కొత్త కొత్త మిషన్లు ప్రతి ఫ్లాట్లో దించారు. ఇవి కొత్తవి అంతను, ఎందుకంటే పాత మొత్తం పాడైపోయినాయి కాబట్టి కొత్త తీసుకొచ్చేస్తున్నారు అంతను యాడ్లో. ఇదంతా మన గుంటూరు మిర్చి యార్డ్లో మొత్తం క్లీనర్స్ చేస్తున్నారు. చూడండి రూములు ఉన్నాయి, మరి ఎట్లా అయింది ఏం జరిగింది చూడండి. ఈ పది రోజులు ఇరవై రోజులు సెలవులు అయ్యేసరికి మొత్తం కొట్టేసినాయి అనమాట. చూడండి మొత్తం కొట్టుకుపోయినాయి అంతే. అంతకుముందు ఫైర్ యాక్సిడెంట్ ఏదో చిన్న జరిగిందిలే, మిస్టేక్ అప్పుడు అలా జరిగింది. ఇంకా అందుకే దాన్ని ఆ లేబర్ ఆడలా, ఇప్పుడు ఓడతారు, కొత్త వేస్తున్నారు కదా ఓడతారు అనమాట. ఈ విధంగా మన గుంటూరు మిర్చి యార్డ్లో ఉండిద్ది. గవర్నమెంట్ ఎంత లాభం వచ్చినా దానికి ఎంతో పెట్టుబడులు పెట్టాలి, వాళ్ళు కూడా పెట్టు పెట్టుబడులు పెడతా వస్తూ ఉంటారు. కరెంటు అని, ఫ్లాట్లు, ఫోరింగ్లు ఆడడం అట్లాంటివన్నీ కూడా ఎలాంటివి ఎన్నెన్నో. చూడండి ఇలాగా ఈ విధంగా మన గుంటూరు మిర్చి యార్డు డైలీ మీకోసం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఏ కాయల గురించి అని ఏదైనా కానీ మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. దాంట్లో ఏ ఇబ్బంది అయితే ఏం లేదు. ఇలా మన గుంటూరు మిర్చి యార్డులో డైలీ చూడండి మొత్తం ఖాళీ ఫ్లాట్లు అంతా. అదే సీజను బిజీ అప్పుడైతే దగ్గు కోరు అకట అబ్బో ఉండలేమనుకో, అట్లాంటిది ఇప్పుడు ఏం లేదు, ఖాళీగా ఉంది. ఈ విధంగా గుంటూరు మిర్చి యార్డు ప్రశాంతత అంతా ఖాళీ మొత్తం ఎటు చూసినా కానీ. మరిన్నో లేటెస్ట్ వీడియో కోసం నా ఛానల్ ఫాలోఅప్ చేయండి. చూస్తున్నారు కదా ఇక్కడ చెట్లకి గుంతలు తీస్తున్నారు, అదే మొక్కలు వేయటానికి. కొన్ని కొన్ని చోట్ల మొక్కలు పడిపోయినాయి కదా, ఆ పడిపోయిన మొక్కలు వేయటానికి గుంతలు తీస్తున్నారు అన్నమాట. ఇదంతా ప్రతి ఒక్క వరకు యార్డ్లో క్లియర్ క్లియర్ చేస్తున్నారు ఈ సెలవులు అన్నమాట. కాలువలు తీపియటం ఇవన్నీ ప్రతి ఒక్క పనులు కూడా బాగానే చేస్తున్నారన్నమాట. ఇలా ఉండాలన్నమాట ఎప్పుడు కూడా పనులు క్లియర్. అలాగే మన మిర్చి గురించి ఏమైనా అప్డేట్స్ నాకు తెలిసిన యెడల మీకు ఎమ్మటే వీడియో తీసి పెడతాను. నాకు ఇప్పుడే ఒక కుర్రోడు ఒక వీడియో పెట్టాడు, తేజాలు ఈ రేటుకి అడిగారన్నా చూడన్నా అని అన్నాడు. నిన్న అడిగారంటే నాకు తీసి ఇప్పుడు పెట్టాడులే, అది కూడా మీకు పెట్టాను, ఆల్రెడీ రీల్స్లో పెట్టాను చూడండి. బాగా తక్కువ అంటే మరి క్వాలిటీ లేదు, ఏసీలో కాయనంట. ఆ రైతు చూస్తాకు తీశాడు, ఈయనేమో అలా అడిగారంట. మనోడు ఒక కుర్రోడు వీడియో తీసి పెట్టాడు అనమాట. అలా ఉంటాయి ఈ పరిస్థితులు అమ్మితే. అవసరమే వాళ్ళకి అవసరమైతే ఎంతకైనా కొంటారు, కానీ వాళ్ళకి అవసరం లేదంటే కొద్ది తక్కువలో ఆ రకంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా షేర్ చేస్తారనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి friends. Okay, thank you for support my channel friends.